Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. వంశీమోహనం పార్ట్ 10. రాత్రి అవుతుంది. వేదవతి హాల్లో కూర్చున్న ప్రియ దగ్గరకు వస్తుంది. వెళ్ళి రెడీ అవ్వమ్మా, మీ కార్యానికి టైం అవుతుంది అంటుంది. ప్రియ చురుగ్గా చూస్తుంది. నా మాట వినురా, ఇది మన ఆచారం. గదిలోకి వెళ్ళిన తర్వాత మీ మధ్యన ఏం నడుస్తుంది అన్నది మీరు మాట్లాడుకోండి. మీ మనసులు కలిసిన తర్వాతనే మీ జీవితాన్ని మొదలు పెట్టండి. నిన్ను ఇక్కడ ఎవరూ బలవంతంగా ఏది చేయమని చెప్పరు. నీ మామ బంగారం, వాడిని అర్థం చేసుకుంటే నీ జీవితం హరివిలులా అందంగా ఉంటుందిరా అంటుంది ప్రియ తల నిమురుతూ. ప్రియ చిరాగ్గా వేదవతి చేతిలోని బట్టలు తీసుకొని గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే వైట్ డ్రెస్లో రెడీ అయి బయటికి వస్తూ ప్రియకి ఎదురవుతాడు వంశీ. చందమామలా అందంగా ఉన్న వంశీని అలానే చూస్తుంది ప్రియ. వెంటనే తేరుకొని మొహం పక్కకు తిప్పుకుంటుంది. వామ్మో, వీడేంటి ఇంత అందంగా ఉన్నాడు అనుకుంటూ వడివడిగా లోపలికి వెళ్ళిపోతుంది. వంశీ విచిత్రంగా చూస్తాడు ప్రియ వైపు. ఏమైంది మెంటల్కి అలా చూస్తుంది అనుకుంటూ బయటికి వెళ్ళి టీవీ పెట్టుకొని కూర్చుంటాడు. ప్రియ స్నానం చేసి రాగానే వేదవతి చీర కట్టి కొన్ని నగలు పెట్టి మల్లెపూలు పెట్టి అందాల రాశిలా తయారు చేస్తుంది. ఎందుకు ఇలా రెడీ చేస్తున్నారు జరగని ఫస్ట్ నైట్కి అంటుంది చిరాగ్గా. వేదవతి ఒకసారి చూసి రెడీ చేసి నువ్వు బయటికి వెళ్ళు, కొద్దిసేపు హాల్లో కూర్చో అంటుంది. చిరాగ్గా బయటికి వస్తుంది ప్రియ. పోతపోసిన బంగారు బొమ్మలా ఉన్న ప్రియను చూసి ఫ్రీజ్ అయిపోతాడు వంశీ. పక్కనే తండ్రి చిన్నగా దగ్గడంతో తేరుకుంటాడు. చిరాగ్గా వచ్చి హాల్లో కూర్చుంటుంది ప్రియ. దీని మొహంలో స్వచ్ఛమైన నవ్వు ఎప్పటికి కనిపిస్తుందో అని అనుకుంటూ మొహం పక్కకు తిప్పుకుంటాడు వంశీ. ప్రియ వచ్చిన కొద్దిసేపటికి భాస్కర్ కూడా వంశీ రూమ్లోకి వెళ్తాడు. వేదవతి దంపతులు ఇద్దరూ కలిసి బెడ్ని అలంకరిస్తారు. ఇక్కడ హాల్లో వంశీ టీవీ చూస్తూ ఉండగా ప్రియ ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఏమవుతుంది తన లైఫ్లో అని. డిన్నర్ టైం అవ్వగానే అందరికీ డిన్నర్ వడ్డిస్తుంది వేదవతి. అందరూ డిన్నర్ చేస్తారు. డిన్నర్ కంప్లీట్ అవ్వగానే వంశీని రూమ్లోకి తీసుకువెళ్తాడు భాస్కర్. తనను హత్తుకొని ప్రేమగా తల నిమురుతాడు. చూడు నాన్న, ఇప్పుడు మీరు కలవకపోయినా పర్వాలేదు, కానీ గొడవ మాత్రం పడకండి, ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతాడు భాస్కర్. అర్థం చేసుకునేది ఏమీ లేదు డాడ్, అక్కకి ఏమీ కాకూడదని దాన్ని పెళ్లి చేసుకున్నాను అంతే, దానికి నా మనసులో ఎప్పటికీ చోటివ్వను.
వాళ్ళు చేసిన దాన్ని ఎప్పటికీ మర్చిపోను అనుకుంటాడు వంశీ. వేదవతి మనవరాలు తల నిమిరి పాల గ్లాస్ చేతికి ఇచ్చి వెళ్ళురా అంటుంది. ఏమీ జరగని దానికి ఎందుకు ఇదంతా అంటూ చిరాగ్గా పైకే అంటూ లోపలికి వెళ్తుంది ప్రియ. వేదవతి తలుపులు వేసుకుని హాల్లో లైట్స్ ఆపేసి వాళ్ళ గదికి వెళ్ళిపోతుంది. రూమ్లోకి అడుగుపెట్టిన ప్రియ అందంగా అలంకరించిన బెడ్ చూసి మనసులో కంగారు పడుతూ ఎదురుగా మొబైల్ చూసుకుంటున్న వంశీని చూసి ఓయ్ అంటూ పిలుస్తుంది. వంశీ మొబైల్ ప్రక్కన పెడతాడు. ఓయ్ కీ అన్నావంటే మొహం పగులుద్ది. పిలిస్తే వంశీ అని పిలు, లేదంటే మామ అని పిలు అని చెప్పబోయి ఆగిపోతాడు. వంశీ కదా నీ పేరు, ప్రతిసారి మర్చిపోతున్నా అనుకుంటుంది మనసులో ప్రియ. అయినా రేపో మాపో వెళ్ళిపోయేదానికి ఎవరి పేరు ఏదైతే నాకెందుకు అనుకుంటుంది మనసులో. వంశీ ప్రక్కన ఉన్న వాటర్ త్రాగుతూ ఉంటాడు. తన చేతిలో ఉన్న పాల వైపు చూసి అడగడం అవసరమా అనుకుంటూ తానే తాగేస్తుంది ప్రియ. గ్లాస్ పక్కన పెట్టేస్తుంది. వంశీ మంచం దగ్గరకు వస్తుంటే ప్రియ మనసులో కలవరం మొదలవుతుంది. హేయ్, నన్ను ముట్టుకున్నావంటే ఊరుకోను అంటుంది ప్రియ తన వైపు చూసి. ఆ మాట విని వంశీ గట్టిగా నవ్వుతాడు. ఇప్పుడు ఎందుకో ఆ నవ్వు అనుకుంటుంది మనసులో. నీకంత సీన్ లేదులే కానీ పడుకో అంటూ పడుకుంటాడు వేరే వైపుకు తిరిగి. ప్రియ కూడా హమ్మయ్య అంటూ వేరే వైపుకు తిరిగి పడుకుంటుంది. వంశీ ఏదో గుర్తుకు వచ్చినట్లుగా వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి తను తెచ్చిన షాపింగ్ కవర్స్ తెచ్చి ప్రియ ముందు పెడతాడు. ఏమిటివి అంటుంది ప్రియ అర్థం కాక. నీకు బట్టలు లేవు కదా, అందుకే ఈరోజు షాపింగ్కి వెళ్ళి తీసుకువచ్చాను అంటాడు. ప్రియ వాటిని తీసి చూసి చిరాగ్గా మొహం పెడుతుంది. ఏంటివి? ఇవి నేను వేసుకోవాలా? మా ఇంట్లో మెయిడ్ కూడా వేసుకోదు. చాలా తక్కువ కాస్ట్ అంటుంది. వంశీకి ఒక్క క్షణం కలుక్కుమనిపించినా వెంటనే నార్మల్ అవుతాడు. చూడు మేడం, అటువంటి బట్టలు మీ ఇంట్లో మెయిడ్ కట్టుకోదేమో కానీ ఇక నుండి నువ్వు అంత కాస్ట్లోనే బట్టలు వేసుకోవాలి. ఒక డ్రెస్ వేలకు వేలు పోసి నేను తేలేను. ఇక నుండి నీ భర్త స్టేటస్ మాత్రమే నీ స్టేటస్. జరగని శోభనానికి ఇంకా గంగిరెద్దు వేషం ఎందుకు? ఆ నగలు తీసేసి పట్టుచీర మార్చుకొని ప్రశాంతంగా డ్రెస్ వేసుకొని నిద్రపో అని చెప్పి వంశీ మంచమే పడుకుంటాడు. ఏం చేద్దాం, ప్రస్తుతానికి ఏం లేవు కదా, ఉన్నవాడితోనే అడ్జస్ట్ అవ్వాలి అనుకుంటూ కవర్స్ తీసుకొని వెళ్ళి వార్డ్రోబ్లో పెడుతుంది. ఒక డ్రెస్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి చేంజ్ చేసుకొని వస్తుంది. నగలు తీసి జాగ్రత్తగా పెడుతుంది. డ్రెస్ వేసుకున్న తర్వాత ప్రశాంతంగా అనిపిస్తుంది ప్రియకి. బెడ్ మీద కూర్చొని ఒకసారి రూమ్ అంతా చూస్తుంది. Medium size room with connected bathroom. Balcony లేదు, ఏసీ లేదు అనుకుంటూ ఉంటుంది పైకే ప్రియ చిరాగ్గా.
వంశీ ఆ మాటలు వింటాడు. హలో, ఇది రాజ్ కుమార్ ప్యాలెస్ కాదు బాల్కనీలు, ఏసీ, స్విమ్మింగ్ పూల్స్ ఉండడానికి. ఇది వంశీకృష్ణ బృందావనం. కిటికీ తెరిస్తే చల్లని గాలి మేనును అందంగా పలకరిస్తుంది. ఆ ప్రకృతి పచ్చదనానికి తనువు పులకరిస్తుంది. అయినా డబ్బు కట్టల మధ్యన మరో డబ్బు కట్టలా పెరిగిన దానివి, వాటి విలువ నీకు తెలియదులే, పక్కన గొణక్కుండా పడుకో అంటాడు. ప్రియకి వంశీ చెప్పిన మాటల్లో కొన్ని తెలుగు పదాలకు మీనింగ్స్ కూడా అర్థం కాలేదు. పోన్లే, అర్థం కాకపోయినా పర్వాలేదు, ఇప్పుడు తన కదిలించడం అవసరమా అనుకుంటూ ప్రశాంతంగా వంశీ వైపు కాకుండా మరోవైపు తిరిగి చక్కగా నిద్రపోతుంది. ఉదయాన్నే ప్రియ నిద్రలేచేసరికి కిచెన్లో నుండి కుక్కర్ సౌండ్స్ అవి వినిపిస్తూ కొంత హడావుడిగా ఉంటుంది. బెడ్ దిగి బయటికి వస్తుంది. వేదవతి కిచెన్లో హడావుడిగా కుకింగ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే జాగింగ్ నుండి వచ్చి ప్రియను ఒకసారి చూసి తమ గదిలోకి వెళ్ళిపోతాడు వంశీ. మెల్లగా కిచెన్లోకి వెళ్తుంది. ప్రియను చూసి గుడ్ మార్నింగ్ ప్రియా అంటూ కాఫీ ఇస్తుంది వేదవతి. Thanks అని చెప్పి ఏంటి ఈరోజు హడావుడి అంటుంది కాఫీ సిప్ చేస్తూ. అదా, ఈ రోజు నుండి వంశీ ఆఫీస్కి వెళ్తున్నాడు రా, అందుకే బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను అంటుంది. తను జాబ్ చేస్తాడా అని మనసులో అనుకుంటూ ఏం జాబ్ చేస్తాడు అంటూ అడుగుతుంది. సాఫ్ట్వేర్ అంటూ చెప్తుంది. అబ్బో అనుకుంటుంది ప్రియ. కొద్దిసేపట్లో రెడీ అయ్యి బయటకు వస్తాడు వంశీ. ఫార్మల్ డ్రెస్లో చక్కగా ఉన్న వంశీని అలానే చూస్తుంది ప్రియ. తర్వాత చూపు తిప్పుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది. నీ మనవరాలికి ఇప్పుడు తెల్లవారిందా అంటాడు వేదవతి వైపు చూస్తూ వంశీ. పోనీలేరా, నువ్వు టిఫిన్ తిను అంటూ బ్రేక్ఫాస్ట్ పెడుతుంది. వంశీ కంప్లీట్ అయ్యే టైంకి ప్రియ కూడా వస్తుంది అక్కడికి. వేదవతి తనకి అప్పుడే వచ్చిన భాస్కర్కి బ్రేక్ఫాస్ట్ పెడుతుంది. ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్తున్నావా వంశీ అంటూ అడుగుతాడు భాస్కర్. అవును నాన్న అంటూ చెప్పి కంప్లీట్ చేసి హాల్లోకి వస్తాడు. ఒకసారి ల్యాప్టాప్ బ్యాగ్ అంతా చెక్ చేసుకుంటాడు. ప్రియ వైపు చూస్తాడు. తింటూ ఉంటుంది. ఇక లాభం లేదని రూమ్లోకి వెళ్తాడు. ప్రియా అంటూ పిలుస్తాడు. పట్టించుకోకుండా కూర్చొని తింటూ ఉంటుంది ప్రియ. మరలా పిలవడంతో తను తినటం కూడా అప్పుడే అయిపోవడంతో ప్లేట్ షింక్లో వేసి హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్లోకి వెళ్తుంది ప్రియ. ఎందుకలా అరుస్తున్నావు అంటుంది చిరాగ్గా. ఏమీ లేదు, ఆఫీస్కి వెళ్తున్నా కదా, ఒక స్ట్రాంగ్ కిస్ తీసుకుని వెళ్దామని అంటాడు ముందుకు వస్తూ. ప్రియ భయంతో అడుగులు వెనక్కి వస్తుంది. నేను ఒప్పుకోను అంటూ. నీకంత సీన్ లేదని రాత్రి చెప్పాను కదా, ఎక్కువ ఊహించకు అంటాడు పొగరుగా చూస్తూ.
ప్రియ చిరాగ్గా చూస్తూ ఇంతకీ ఎందుకు పిలిచావో చెప్పు అంటుంది. నేను ఇంట్లో లేనని పారిపోవాలని చూసావో చంపేస్తాను, అర్థమైందా అంటాడు కోపంగా చూస్తూ. ప్రియ మౌనంగా ఉంటుంది. మీ అమ్మతో మాట్లాడాలి అన్నావు కదా, అమ్మ దగ్గర మొబైల్ ఉంటుంది, తీసుకొని మీ అమ్మతో మాట్లాడుకుని నిజానిజాలు తెలుసుకో. మీ అమ్మకు అప్పుడే కాల్ చేయకు, మీ నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయాక చేయి, సరేనా అంటాడు. హా అంటుంది ఎటో ఆలోచిస్తూ. పారిపోవాలని చూసావో జాగ్రత్త అంటూ వేలు చూపించి బెదిరించి వెళ్ళిపోతాడు వంశీ. మొన్న అంత జరిగాక ఎందుకు పారిపోతాను? నువ్వే మా ఇంట్లో దిగబెట్టేలా చేసుకుంటాను. ముందు మామతో మాట్లాడాలి అనుకుంటుంది ప్రియ. బెడ్ మీద కూర్చొని ఆలోచనలో పడుతుంది. మండపంలో అంత గొడవ జరిగింది అంటే డాడ్కి ఏమీ తెలియదు. డాడ్ మామ్ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం. అలాంటి డాడ్కి తెలియకుండా ఇంత సాహసం ఎలా చేసింది మామ్ అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా.